Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి plain sarees and designer blouse combination వస్తుందండి. అయితే కనుక సారగా ఉంటుందండి, అదే స్ట్రైప్ డిజైన్తో వస్తుంది శారీ మొత్తం కూడాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తంగా ఈ విధంగా ఫుల్ షైనింగ్తో స్ట్రైప్ డిజైన్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా రిచ్ హ్యాండ్స్ వర్క్ డిజైన్ వస్తుందండి, కట్ వర్క్ ఉంటుంది. చాలా చాలా బాగుందండి క్వాలిటీ అయితే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ కలర్, వచ్చేసి ఇది ఎల్లో కలర్. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ అండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పెసర కలర్ అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఒకటి ఉంటే శారీ అయితే కనుక యాడ్ చేశానండి. ఇది వేరే డిజైన్ శారీ ఏను. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching friends. See in the next video.